హాయ్ అండి, నేను మీ Manvitha suhani. మన అమ్మమ్మలు నాయనమ్మలు ఎటువంటి మోకాళ్ళ నొప్పులు లేకుండా అంత స్ట్రాంగ్గా ఉండటానికి కారణమైన రెసిపీని చూపించబోతున్నాను. ఇది తినడం వల్లే వాళ్ళు అంత గట్టిగా ఉండి అన్ని పనులు చురుగ్గా చేసుకుంటారు. మెచ్యూర్ అయిన టైంలో తప్పకుండా చేసి పెట్టవలసిన recipe అండి. ఇది తింటే ఫ్యూచర్లో ఎటువంటి నడుము నొప్పులు రాకుండా ఉంటారు. ఆడపిల్లలకు మాత్రమే కాదు, మగపిల్లలకు చిన్నతనం నుండి ఇది పెట్టడం వల్ల ఫ్యూచర్లో నడుము నొప్పులు రాకుండా ఉంటారు. అదేవిధంగా ఇంట్లో ప్రతి ఒక్కరూ తినవలసిన recipe అండి. ఇది తినడం వల్ల ఎటువంటి నొప్పులు లేకుండా స్ట్రాంగ్గా ఉంటారు. అలాగే ఇది తినడం వల్ల బోన్స్ స్ట్రాంగ్గా తయారవుతాయి. ఫ్యూచర్లో ఒకరి మీద ఆధారపడకుండా ఎవరి పనులు వాళ్ళు చురుగ్గా చేసుకోగలుగుతారు. ఓకే, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్స్ రాగి పిండి తీసుకున్నాను. ఈ పిండిని నేను రాగులతో మిక్సీ పట్టుకున్నానండి. మీకు టైం లేకపోతే మార్కెట్లో రాగి పిండి దొరుకుతుంది కదా, ఆ పిండినైనా తెచ్చుకొని చేసుకోవచ్చు. సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. తర్వాత వాటర్ను కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ను ఒకేసారి పోయకండి, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. రాగుల్లో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. రాగులను తినడం వల్ల కొలెస్ట్రాల్ను, బీపీ, షుగర్ను కంట్రోల్లో ఉంచుతుంది. మరియు దీంట్లో fiber కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది తింటే ఆకలి త్వరగా అనిపించదు. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా పిండిలో కలుసుకునేలా మిక్స్ చేయాలి. తర్వాత వాటర్ను కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా ముద్దలాగా అవ్వాలి. పొడి చేస్తే పొడి అయిపోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకున్న పిండిని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇలా ఒక గిన్నెలోకి సగం వరకు నీళ్ళు తీసుకొని ఒక కాటన్ క్లాత్ను నీళ్ళల్లో ముంచి గిన్నెకి కట్టేసుకోవాలి.
ఇలా గిన్నెకి టైట్గా కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండిని ఈ క్లాత్ పైన వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా క్లాత్ పైన పెట్టుకోవాలి. ఇలా పిండిని అంతా పెట్టేసుకున్న తర్వాత పైన కొన్ని వాటర్ చల్లుకోవాలి. తర్వాత ఇలా ఒక ఫోర్క్ తీసుకొని మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత మిగిలిపోయిన క్లాత్ను పిండి పైన మొత్తం మూసేసుకోవాలి. ఇలా క్లాత్ అంతా పిండి పైన కప్పిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ గిన్నెకి సరిపడ ప్లేట్ తీసుకొని గిన్నె పైన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి ఆవిరి మీద. ఇలా ఒక 15 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి క్లాత్ రిమూవ్ చేసి ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇలా ఫోర్క్ కిందికి దించితే వైట్గా ఉంది కదా, అది కొంచెం కలర్ మారేంత వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ క్లాత్ని కప్పేసుకొని మళ్ళీ కొంచెంసేపు ఉడికించుకోండి. ఇలా 15 to 20 minutes high ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఓకే, Ragipittu అనేది రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇలా చితుక్కోవాలి ఫోర్క్తో.
తర్వాత ఒక అరకప్పు బెల్లం పౌడర్ తీసుకున్నాను. ఇదంతా రాగిపిట్టులో కలిసేలా తిప్పుకోవాలి. ఇలా బెల్లం అంతా దాంట్లో మిక్స్ అయ్యేలా తిప్పుకోవాలి. తర్వాత అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. మెచ్యూర్ అయిన టైంలో ఎండు కొబ్బరి పెడితే మంచిది. ఎండు కొబ్బరితో చేసుకోండి, పచ్చి కొబ్బరితో కూడా చేసుకుంటే బాగుంటుంది. మెచ్యూర్ అయిన టైంలో మాత్రం పచ్చి కొబ్బరి పెట్టకండి. ఓకే, దీన్ని అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇలాచి పౌడర్ కొద్దిగా వేసుకోండి, అది స్కిప్ అయిపోయింది. తర్వాత నెయ్యి 5 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని మొత్తం తిప్పుకోవాలి. ఇలా నెయ్యి అంతా పిట్టులో కలుసుకునేలా తిప్పుకోండి ఫ్రెండ్స్. వీటిలో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తహీనతతో బాధపడేవారు తమ ఆహారంలో దీన్ని తరచూ తీసుకోవడం మంచిది. రాగిపిండిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. దీన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరగడంతో పాటు చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఓకే, Ragipittu అనేది రెడీ అయిపోయింది. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పిల్లలకి పెడితే ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.